Delhi liquor policy కేసులో సీఎం arvind kejriwal అరెస్టు కావడంతో ఇప్పుడు ఎక్కడ చూసినా kejriwal గురించే చర్చ జరుగుతోంది. ఒకప్పుడు సామాజిక కార్యకర్తగా అవినీతిపై పోరాటం చేసిన kejriwal మద్యం పాలసీ కేసులో అవినీతి ఆరోపణలతో అరెస్ట్ కావడం కాస్త సంచలనంగా మారింది. అవినీతి వ్యతిరేక ఉద్యమంతో రాజకీయ పునాది వేసుకున్న arvind kejriwal చివరకు అవే అవినీతి ఆరోపణలతోనే సీఎంగా కొనసాగుతుండగానే అరెస్టు కావడం వరకు ఆయన ప్రస్థానం ఎలా సాగింది? arvind kejriwal పై ఈడీ ఆరోపణలు ఏంటి?
ఢిల్లీ మద్యం పాలసీ కేసులో ఆప్ అధినేత ఢిల్లీ సీఎం అరవింద్ kejriwalను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్ట్ చేసింది. లోక్సభ ఎన్నికలకు కొన్ని రోజుల ముందు ఢిల్లీ సీఎంగా ఉన్న kejriwalను ఈడీ అరెస్ట్ చేయడంతో రాజకీయంగా పెద్ద దుమారమే రేగుతోంది. kejriwalకు రాజకీయ పునాది 2011లో దేశంలో పెద్ద ఎత్తున జరిగిన అవినీతి వ్యతిరేక ఉద్యమంతోనే పడింది. అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమించి ప్రజాభిమానం పొందిన అనంతరం రాజకీయాల్లోకి వచ్చారు kejriwal. ప్రస్తుతం ఢిల్లీ సీఎంగా కొనసాగుతున్న kejriwal ఇప్పుడు అదే అవినీతి ఆరోపణలతో అరెస్టు కావడం దేశ రాజకీయాల్లో సంచలనంగా మారింది. ఈ కేసులో kejriwalను అదుపులోకి తీసుకున్న ఈడీ ఆయన్ను రౌజ్ అవెన్యూ కోర్టులో హాజరుపరచగా 6 రోజుల పాటు ఈడీ కస్టడీకి అనుమతించింది కోర్టు. ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో kejriwal కింగ్ పిన్ అని, కీలక కుట్రదారు అని వాదనల సందర్భంగా కోర్టుకు తెలిపింది ఈడీ. ఈ సందర్భంగా వాదనలు వినిపించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఇతర మంత్రులు, ఆప్ నేతలతో పాటు kejriwal కూడా సూత్రధారేనని పేర్కొంది. రౌస్ అవెన్యూ కోర్టులో ఈడీ తరపున వాదనలు వినిపించిన అదనపు సొలిసిటర్ జనరల్ ఎస్వి రాజు kejriwal అరెస్టుకు దారితీసిన కారణాలను కోర్టుకు వివరించారు. kejriwal కనుసన్నల్లోనే మద్యం విధానం రూపకల్పన జరిగిందని, ఈ కేసులో మరో నిందితుడైన ఢిల్లీ మాజీ మంత్రి సిసోడియాతో ఆయన నిత్యం సంప్రదింపుల్లో ఉండేవారని ఈడీ తెలిపింది. సౌత్ గ్రూప్నకు నిందితులకు మధ్య kejriwal మధ్యవర్తిగా ఉన్నారని వివరించింది. సౌత్ గ్రూప్ నుంచి కొన్ని కోట్ల రూపాయలను kejriwalకు అందాయని వివరించింది. పంజాబ్ ఎన్నికల సమయంలో kejriwal 100 కోట్లను సౌత్ గ్రూప్ సభ్యుల నుంచి డిమాండ్ చేశారని తెలిపింది ఈడీ. అయితే వాదనల అనంతరం kejriwalను 6 రోజుల పాటు ఈడీ కస్టడీకి అనుమతించింది రౌస్ అవెన్యూ కోర్టు. దీంతో ఈ నెల 28 వరకు kejriwal ఈడీ కస్టడీలోనే విచారించనుంది. ఓ సామాజిక కార్యకర్తగా అవినీతికి వ్యతిరేకంగా ఉద్యమించిన arvind kejriwal నేడు ఢిల్లీ సీఎంగా ఉన్నతమైన హోదాలో ఉన్న సమయంలో అవినీతి ఆరోపణలు ఎదుర్కోవడం కాస్త దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది.
ఐఐటి ఖరగ్పూర్లో చదివిన kejriwal ఇండియన్ రెవెన్యూ సర్వీస్ అధికారిగా పనిచేశారు. 2002లో kejriwal ఐఆర్ఎస్కు వీడ్కోలు పలికి సామాజిక కార్యకర్తగా ఢిల్లీ వీధుల్లోకి వచ్చారు. ఇక్కడే kejriwal పరివర్తన్ పేరుతో ప్రభుత్వేతర సంస్థను స్థాపించారు. కొందరు స్నేహితులతో కలిసి అక్కడ క్షేత్రస్థాయి మార్పులు తీసుకురావాలని భావించారు. kejriwal తర్వాత చాలా ఏళ్ల వరకు ఢిల్లీలోని సుందర్ నగర్లో సమస్యలపై పోరాటం చేస్తూ వచ్చారు. సమాచార హక్కు కోసం జరుగుతున్న ఉద్యమంలో కూడా చురుకైన పాత్ర పోషించారు kejriwal. సుందర్ నగర్లో ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి kejriwal అక్కడే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని అక్కడి ప్రజల ప్రాథమిక అవసరాలు తెలుసుకున్నారు. అంతేకాకుండా వాటిని ప్రభుత్వం ముందుకు తీసుకువెళ్లడానికి ఎన్నో ప్రయత్నాలు చేశారు kejriwal. kejriwalకు 2006లో ఎమర్జింగ్ లీడర్షిప్ విభాగంలో రామన్ మెగసెసే అవార్డు దక్కింది. దీంతో kejriwalకు దేశవ్యాప్తంగా గుర్తింపు లభించింది. 2010లో ఢిల్లీలో జరిగిన కామన్వెల్త్ క్రీడల నిర్వహణలో చోటు చేసుకున్న అవినీతిపై ప్రజల్లో ఆగ్రహం పెరిగింది. ఆ సమయంలో ఇండియా అగేనెస్ట్ కరప్షన్ ఉద్యమం సోషల్ మీడియాలో ఊపందుకుంది. kejriwal దానిని ముందుండి నడిపించారు. అప్పట్లో ఢిల్లీలో నిరాహార దీక్ష చేస్తున్న kejriwal వద్దకు వెళ్లి సంఘీభావం ప్రకటించారు అన్నా హజారే. గాంధేయవాది, సమాజ సేవకుడిగా పేరుగాంచిన అన్నా హజారే 2011 ఏప్రిల్లో ఢిల్లీలోని జంతర్ మంతర్ వద్ద అవినీతికి వ్యతిరేకంగా జన్ లోక్పాల్ డిమాండ్ చేస్తూ ధర్నాకు దిగినప్పుడు ఆ వేదికపై అన్నా హజారే వెనుక kejriwal కనిపించారు. 2011 ఆగస్టులో ఢిల్లీ రామలీలా మైదాన్లో అన్నా హజారే జన్ లోక్పాల్ కోసం పెద్ద ఉద్యమం చేశారు. ఆ తర్వాత kejriwal ఢిల్లీలోని వివిధ ప్రాంతాల్లో పెద్ద సభలు నిర్వహించడం మొదలుపెట్టారు. kejriwal వేదికపైకి రాగానే నేతలపై విరుచుకుపడేవారు, వారి అవినీతి చిట్టాలు విప్పేవారు. దీంతో kejriwalకు ఒక యాంగ్రీ యంగ్ మ్యాన్ ఇమేజ్ వచ్చేసింది. వ్యవస్థతో విసిగిపోయిన kejriwal మార్పు కోరుకునేవారు. దాంతో దేశంలో వేల మంది యువత kejriwalతో కలిసి నడిచారు. ఆ తర్వాత kejriwal మొదటి అతిపెద్ద ధర్నా 2012 జూలైలో జంతర్ మంతర్ వద్ద జరిగింది. నిరాహార దీక్ష చేస్తున్న kejriwal మనోబలం పెంచేందుకు అప్పుడు అన్నా హజారే కూడా జంతర్ మంతర్ దగ్గరికి వచ్చారు. రోడ్డుపై ఉద్యమిస్తూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్న kejriwal తన 10 రోజుల నిరాహార దీక్ష ముగియగానే మనం చిన్న పోరాటం నుంచి పెద్ద పోరాటం వైపు వెళుతున్నామంటూ ప్రకటించారు. పార్లమెంటును శుద్ధి చేయాలని పిలుపునిచ్చారు. ఇక ఉద్యమం రోడ్డు మీద ఉంటుందని, పార్లమెంటు లోపల కూడా జరుగుతుందంటూ చెప్పారు. అధికారాన్ని ఢిల్లీలో అంతం చేసి దేశంలోని ప్రతి గ్రామం దగ్గరకు చేర్చాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. అనంతరం కొన్ని నెలల తర్వాత అంటే 2012 నవంబర్ 26న ఆమ్ ఆద్మీ పార్టీని ఏర్పాటు చేస్తున్నట్లు kejriwal ప్రకటించారు. తమ పార్టీలో హైకమాండ్ ఉండబోదని, ప్రజల విరాళాలతో ప్రజా సమస్యలే అజెండాగా ఎన్నికల్లో పోటీ చేస్తామని kejriwal చెప్పడం అప్పట్లో హాట్ టాపిక్గా మారింది.
2013లో ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి 28 సీట్లను గెలుచుకున్నారు arvind kejriwal. న్యూఢిల్లీ నియోజకవర్గంలో అప్పటి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత షీలా దీక్షిత్పై పోటీ చేసి 25,000కు పైగా ఓట్లతో గెలిచారు kejriwal. ఢిల్లీ అసెంబ్లీలో మొత్తం 70 స్థానాలు ఉండగా ఆ ఎన్నికల్లో ఏ పార్టీకి స్పష్టమైన మెజారిటీ రాలేదు. దీంతో కాంగ్రెస్ పార్టీతో కలిసే kejriwal ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశారు. ఢిల్లీ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అయితే వీలైనంత త్వరగా జనలోక్పాల్ బిల్లును ఆమోదించాలని kejriwal కోరారు. కానీ సంకీర్ణ ప్రభుత్వంలో భాగస్వామిగా ఉన్న కాంగ్రెస్ మాత్రం అందుకు సిద్ధంగా లేకపోవడంతో చివరికి 2014 ఫిబ్రవరి 14న kejriwal ఢిల్లీ సీఎం పదవికి రాజీనామా చేసి మళ్లీ వీధుల్లోకి వచ్చారు. 2015లో జరిగిన ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ 70 సీట్లకు గాను ఏకంగా 67 సీట్లు గెలిచింది. 2015 ఫిబ్రవరి 14న kejriwal ఢిల్లీ ముఖ్యమంత్రిగా రెండోసారి ప్రమాణ స్వీకారం చేశారు. ఇక ఆ తర్వాత 2020లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లోనూ ఆప్ 62 సీట్లలో విజయం సాధించింది. దీంతో మూడోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు kejriwal. అప్పటి నుంచి ఢిల్లీతో పాటు జాతీయ రాజకీయాల్లో ఆప్ తన స్థాయిని మరింతగా పెంచుకుంది. ఇక ఆప్తో పాటు kejriwal పేరు మారుమ్రోగింది. పంజాబ్ అసెంబ్లీ ఎన్నికల్లో ఆప్ మెజారిటీ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఆ తర్వాత ఢిల్లీ మున్సిపల్ ఎన్నికల్లో ఆ పార్టీకి మెజారిటీ లభించగా ఉత్తరప్రదేశ్ మున్సిపల్ ఎన్నికల్లో దాదాపు 100 మంది ఆప్ అభ్యర్థులు విజయం సాధించారు. గత గుజరాత్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఆప్ 5 స్థానాల్లో విజయం సాధించింది. గత ఏడాది ఎన్నికల సంఘం ఆమ్ ఆద్మీకి జాతీయ పార్టీ హోదా ఇచ్చింది. రానున్న లోక్సభ ఎన్నికల్లో విపక్ష కూటమిలో భాగస్వామ్యమైన ఆప్ లోక్సభ ఎన్నికల్లో మెజారిటీ స్థానాలను కైవసం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తోంది. అయితే అనూహ్యంగా ఆప్ అధినేత kejriwal ను ఈడీ అరెస్ట్ చేయడంతో ఆప్ నేతల్లో ఆందోళన వ్యక్తమవుతోంది.
సామాజిక కార్యకర్తగా ఒకప్పుడు వ్యవస్థలో మార్పు కోసం అవినీతిపై పోరాటం చేసిన arvind kejriwal ప్రస్తుతం ఢిల్లీ సీఎంగా ఉన్నప్పటికీ అవినీతి ఆరోపణలతో అరెస్టు కావడం కాస్త చర్చనీయాంశంగా మారింది. ఇంతకు kejriwal అవినీతికి పాల్పడ్డారా లేదా అన్నది త్వరలోనే తేలనుంది.